ఈ విధంగా పట్టేసుకొని మనం ఒక పెన్సిల్ సహాయంతో లైట్గా మనం డ్రాయింగ్ చేసుకోవాలన్నమాట. మరి తిక్కుగా డ్రాయింగ్ చేసుకోమాకండి, ఎందుకంటే మనకి కనిపిస్తుంది అనమాట కుచ్చు వేసినప్పుడు. జస్ట్ మనకి రౌండ్ కట్ చేసుకోవడానికి ఒకటే డిజైన్ అనేది డ్రాయింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకి డ్రాయింగ్ పడిందా లేదని చెక్ చేసుకోవాలి. ఓకే, మనకి డ్రాయింగ్ అయితే పడిపోయింది. ఇప్పుడు మనం గుండు పిండి సహాయంతో దీని మధ్యలో సెంటర్లో ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి గ్యాప్ ఏమైనా ఉందేమో చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకి కట్ చేసుకునేటప్పుడు ప్రాబ్లం అయితే అవ్వకూడదు అనమాట. సో నాకైతే నీట్గానే సెట్ అయినట్టు అనిపిస్తుంది. సో నేను ఈ రౌండ్ ప్రకారంగా కట్ చేసుకుంటాను. నీట్గా రౌండ్గా కట్ చేసుకోండి, కొంచెం అటు సైడే కట్ చేసుకోండి. ఏమైనా మనకి కొంచెం ఏమైనా అటు ఇటు క్లాత్ డిస్టర్బ్ అయినా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇప్పుడు నేను మళ్ళీ నీట్గా కట్ చేసుకుంటూ వస్తాను అనమాట రౌండ్గా.